నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. ఈరోజు చిక్కుడుగా టమాటా కూర వండుతున్నానండి. ఎలా తయారు చేస్తున్నారు చూడండి. పావు కిలో చిక్కుడుకాయలండి, రెండు టమాటాలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదండి, నాలుగు పచ్చిమిర్చి. తయారు చేద్దాం విధానం చూడండి. ముందుగా మూకుడు పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, మగ్గుతీయని ఉల్లిపాయలు. రెండు నిమిషాలు మూత వేసి ఉంచుదామండి మగ్గుతీ. ఇప్పుడు టమాటాలు వేద్దామండి. మూత ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోనియండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేద్దాం. చిక్కుడుకాయలు చూసారా, ముదరకాయలు తెచ్చుకున్నాను. నాకు గింజలంటే ఇష్టం. చిక్కుడుకాయ టమాటా బాగుంటుందండి. ఇలా రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిపోనియండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. అర స్పూన్ పసుపు వేస్తున్నాను. తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుకుండి ఇలా నీళ్ళు వేసుకోవాలండి.
ఇలా మూత వేసుకుని ఐదు నిమిషాలు ఉంచుదాం, ఉడుకుతుంది. దగ్గర పడిందని చూద్దామండి. దగ్గర పడింది, మసాలా వేద్దాం. ముందుగా కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దామండి. అలాగే మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి ఇలాగా తిప్పుకోవాలండి. రెండు నిమిషాలు ఉంచుదాం, మగ్గుద్ది. ఉడికిపోయిందండి, దించేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సమయం మాత్రం మర్చిపోకండి.